TDP Janasena పొత్తులో భాగంగా సీట్లపై దాదాపు క్లారిటీ వచ్చింది. Chandrababu, Pawan ఒకే రోజు రెండు విడతలుగా సమావేశమయ్యారు. సుమారు మూడు గంటల పాటు చర్చలు జరిపారు. ప్రధానంగా సీట్ల సర్దుబాటు, ఉమ్మడి మేనిఫెస్టో, ప్రచార కార్యాచరణపై చర్చలు సాగాయి. జనసేనాని ముప్పై రెండు అసెంబ్లీ, మూడు లోక్సభ స్థానాలు ఇవ్వాలని కోరారు. అందులో ఇరవై స్థానాలు ఇచ్చేందుకు Chandrababu అంగీకరించారని, వాటిపై ఏకాభిప్రాయం కూడా కుదిరిందని Janasena వర్గాలు తెలిపాయి. TDP మరో ఐదు స్థానాలు ఇచ్చే అవకాశం ఉందని, ఇరవై ఏడు ఇవ్వాలని Pawan కోరుతున్నారని అంటున్నాయి. అలాగే కాకినాడ, మచిలీపట్నం ఎంపీ సీట్లను ఇప్పటికే జనసేనకు ఇచ్చారు. తాజాగా అనకాపల్లి గాని తిరుపతి గాని ఇవ్వాలని అడుగుతున్నట్లు తెలిసిందే. సామాజిక సమీకరణాలు, వైసీపీ అభ్యర్థులు సర్వేలో వస్తున్న ఫలితాలను కూడా పరిగణనలోకి తీసుకుంటున్నారు. Pawan Kalyan తమ పార్టీకి విజయనగరంలో ఒకటి, విశాఖలో ఆరు, తూర్పుగోదావరి ఆరు, పశ్చిమ గోదావరి నాలుగు, కృష్ణా మూడు, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో రెండు స్థానాల చొప్పున కోరారు. కడప, కర్నూలు జిల్లాలో Pawan ఒక్కో సీటు ప్రతిపాదించారు. వీటిలో రాజానగరం, రాజోలు, కాకినాడ రూరల్, యలమంచలి, భీమవరం, నరసాపురం, పోలవరం, విజయవాడ, తెనాలి, దర్శి సహా ఇరవై స్థానాలపై ఏకాభిప్రాయం కుదిరిందని సమాచారం. కాకినాడ రూరల్ సీటు జనసేనకు ఇచ్చి కాకినాడ అర్బన్ సీటులో తాను పోటీ చేయాలని TDP నిర్ణయించింది. రాయలసీమ జిల్లాలో Janasena ఆశిస్తున్న వాటిలో తిరుపతి, మదనపల్లి, రాజంపేట, అనంతపురం వంటివి ఉన్నాయి. జనసేనకు గట్టి అభ్యర్థి ఉంటే తిరుపతి సీటు ఆ పార్టీకి ఇవ్వడానికి TDP సుముఖంగా ఉన్నట్లు చెబుతున్నారు. సీట్లు అభ్యర్థులపైన ఈ నెల ఎనిమిదిన మరోసారి సమావేశమై అభ్యర్థులను ఖరారు చేయనున్నారు. ఈ భేటీ తర్వాత రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు, ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి బహిరంగ సభల నిర్వహణపై స్పష్టత వస్తుందని ఆ పార్టీల వర్గాలు తెలిపాయి. మరోవైపు ఈ నెల పద్నాలుగున పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో రెండు పార్టీల ఉమ్మడి బహిరంగ సభ నిర్వహించాలని నిర్ణయించారు. అందులో Chandrababu, Pawan ఇద్దరు పాల్గొంటారు. ఉమ్మడి మేనిఫెస్టోను విడుదల చేయాలని నిర్ణయించారు. ఇక BJP పొత్తుపైన స్పష్టత తీసుకోవాలని డిసైడ్ అయ్యారు. పార్లమెంటు సమావేశాల తర్వాత Pawan ఢిల్లీ వెళ్లనున్నారు. BJP నేతల వైఖరిపైన క్లారిటీ తీసుకుని కలిసి వస్తే సీట్ల కేటాయింపు, మేనిఫెస్టో పైన చర్చ చేయనున్నారు. లేకుంటే తమ నిర్ణయాలకు అనుగుణంగా ముందుగా వెళ్లాలని డిసైడ్ అయినట్లు సమాచారం.